ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలైనా సరే ఫోన్ ద్వారానే 24 గంటలు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మనందరిపైన బాబా తండ్రి ఆశీస్సులతో పాటు ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే సీతారాముల్ని తాకు, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ సీతారాముని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడగానే నన్ను తలుచుకుంటూ సీతారాముల్ని తాకమ్మా, నీ మనసులో ఉన్న బాధనంతా కూడా దూరం చేసి ఒక సంతోషకరమైన వార్త చెబుతాను. చెప్పింది విన్నావు అంటే నువ్వు బాధపడే బాధంతా కూడా నీ నుండి దూరమైపోతుందమ్మా. తల్లి, నువ్వు కష్టపడి పనిచేస్తున్నటువంటి పనిలో కానీ, నువ్వు పడుతున్నటువంటి బాధ కానీ, ఆ సమస్యకి ఎటువంటి పరిష్కారం దొరకలేదు అని నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా. నీవు నీ యొక్క స్వప్రయోజనాల కోసం ఏ పనిని కూడా ఎంచుకోలేదు. కుటుంబానికి సహాయంగా ఉండి నీ కుటుంబానికి ఎంతో కొంత నీ వంతు ఉపయోగపడాలి అని నువ్వు ఈ పనిని ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్నది మంచి పనే, కానీ ఆ మంచి పనిని మంచి అనిపించుకోవటానికి కొంత సమయం పడుతుందమ్మా. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళలేదు కదా. అందువల్ల నువ్వేమీ నిరాశ చెందవలసిన అవసరం లేదమ్మా. మంచి ప్రజలలోకి చేరటానికి సమయం పట్టొచ్చేమో కానీ అది వారి మనసులో సుస్థిరంగా మంచి స్థానాన్ని సంపాదించుకుంటుంది. చెడు అనేది ఎంత త్వరగా వెళుతుందో అంతే త్వరగా ముగిసిపోతుంది. కాబట్టి అతి త్వరలోనే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోబోయే సమయం అయితే రాబోతుందమ్మా. ఆలస్యం అవుతుంది అని నువ్వు ఏమాత్రమూ కూడా కంగారు పడవద్దు. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నీవు ప్రతిరోజు కూడా ఈ విషయం గురించి ఎంతో దుఃఖిస్తున్నావు, ఎంతో కన్నీరు కారుస్తున్నావు. చూడు తల్లి, నువ్వు విలువైనటువంటి కన్నీరుని వృధా చేయవద్దు. కన్నీరు కార్చేటటువంటి పరిస్థితి నీకు ఇక ఎప్పుడూ కూడా రానివ్వనమ్మా. ఏ విషయంలోనైనా సరే, ఏ పనైనా సరే నీకు విజయం కలగటానికి నేను నీకు సహాయపడతాను తల్లి.
ఇది నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. నేను అపజయం పాలైపోతానేమోనని నువ్వు ఎప్పుడూ కూడా భయపడవద్దు తల్లి. నేను ఉండగా నీకెందుకమ్మా భయం? నలుగురిలో నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటటువంటి బాధ్యత నీ సాయి తండ్రిది తల్లి. నువ్వు ఏ ప్రయోజనం కోసమైతే నువ్వు ఒక మంచి పనిని మొదలుపెట్టావో దానిలో మంచి ప్రయోజనం త్వరలోనే పొందుతావు. అనుకున్న విధంగానే నీ కుటుంబానికి అన్ని రకాలుగా తోడుగా ఉంటావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను తప్పకుండా అభినందిస్తుందమ్మా. పట్టు వదలకుండా నువ్వు ఇన్ని రోజులు విజయం కోసమే పరితపిస్తున్నావు కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తావమ్మా. అయితే నీలో ఉన్నటువంటి కొంచెం అసహనాన్ని బయటికి పంపించేసే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంతో ఉండు. నేను అనుకున్నది సాధించలేనేమోనని బాధతోటి దిగులుతోటి ఉండవద్దు. ఏ పని మీద కూడా మనసు పెట్టలేకపోతున్నావు. దేనికైనా సరే సమయం, సందర్భం అనేవి ఉంటాయి కదమ్మా. ఎటువంటి సమయం నీకు ఆరంభమైందో బాగా నీకు కూడా అర్థమవుతుందమ్మా. అందువలన నీ విజయాన్ని ఒక స్థాయిలోకి నిన్ను చేర్చబోతున్నాను. ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో, కలలు కంటున్నావో అవన్నీ కూడా నీకు లభించేలా చేస్తానమ్మా. ఇంకెప్పుడూ కూడా అపనమ్మకంతో దుఃఖించవద్దమ్మా. నువ్వు దుఃఖిస్తూ ఉంటే నా మనసు కూడా ఎంతో కలత చెందుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయవంతమై నీ మనసుకి నీ కుటుంబానికి కూడా ఆనందాన్ని చేకూరుస్తాయి. ఈ శుభవార్తను నువ్వు 1-2 సంవత్సరాలు కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తూ ఉన్నావు. మరి ఆ శుభవార్త నీకు చేరాలి అంటే నువ్వు కూడా కొంచెం సహనంగా ఎదురు చూడవలసి ఉంటుంది తల్లి. ఎన్నో ఏళ్ల నుంచి బాధపడుతూ ఎదురు చూస్తున్నావు కాబట్టి నిన్ను చూస్తూ తొలగించి తప్పకుండా నీకు అందేటటువంటి లాభాన్ని నీకు అందించి నువ్వు సంతోషంగా ఉండేలా చేయబోతున్నానమ్మా. నువ్వు ఈరోజు ఈ సందేశం ద్వారా గొప్ప శుభవార్తని అందివ్వబోతున్నాను. నీవు పడుతున్నటువంటి గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. నీ బాధలు తొలగించుకోవటానికి నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నము కూడా ఫలించి ఏవైతే అవసరాలున్నాయో ఆ అవసరాలన్నీ తీర్చే ఒక మంచి ఫలితం అయితే దక్కబోతుందమ్మా. కేవలం అందుకోసమే నీ కోసం ఈ శుభవార్త తీసుకువచ్చాను తల్లి. నీవు అనుభవిస్తున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బలాన్ని పుంజుకుంటారు. ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. సీతారాముల్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు అవసరం లేకుండా అనవసరంగా ఆందోళన పడుతున్నావు, అనవసరంగా భయపడుతున్నావమ్మా. వృధాగా నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు తల్లి. ఇప్పుడు చెబుతున్నాను వినమ్మా. నువ్వు తపన పడే విషయం నీకు అనుకూలంగా జరుగుతుంది. నువ్వు అనుకునే విధంగా నీకు ఒక మంచి ముగింపు అనేది వస్తుంది తల్లి. నువ్వు కోరింది నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దటానికే నేను ఉన్నాను తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవటమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏదీ కూడా నువ్వు నన్ను అడగవలసిన అవసరం లేదు.
నువ్వు ఒక్కసారి నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో 1000 అర్థాలు నాకు తెలుస్తాయమ్మా. ఆ క్షణంలోనే నేను నీతో మాట్లాడుతున్నానమ్మా. ఎప్పుడు నువ్వు నన్ను పిలిచినా నేను నీ ముందే కూర్చుంటాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకి కూడా నేను సమాధానం చెప్తున్నాను. కానీ నువ్వే నా మాటలు వినకుండా ఉంటున్నావు. నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావమ్మా. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనసు బాధతో భారంగా ఉంది కాబట్టి, నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనకి గురవుతుంది కాబట్టి నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు నువ్వు గమనించలేకపోతున్నావమ్మా. ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా సరే నిదానంగా చెయ్యి. ఎలాంటి పని చేసినా సరే నా వెనక నా సాయి తండ్రి ఉన్నారు, అంతా బాబా చూసుకుంటారు అనే నమ్మకంతో ధైర్యంగా ఉండు. నా మీద నమ్మకంతో ఒక పని ఆరంభించావు అంటే ఆ పని జరిపించే బాధ్యత నాదేనమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఒక తప్పు చేస్తున్నావమ్మా. తెలుసో తెలియకో తొందరపడి ఒక పని చేసేస్తున్నావు. అది సరైనది కాదు, నా వల్ల కాదు అన్న సమయంలో పరిగెత్తుకుంటూ నా వద్దకు వస్తావు. అలాంటప్పుడు నీ సాయి తండ్రి నీకు జ్ఞాపకం వస్తాడు కదా. నన్ను రక్షించండి బాబా, నాకు సహాయం చెయ్యండి అని నన్ను వేడుకుంటావు కదమ్మా. ఒక్కసారి నువ్వు ఏదైనా పని ఆరంభించేటప్పుడు నా పాదాల దగ్గర పెట్టి చేయి తల్లి. అప్పుడు అంతా మంచి జరుగుతుందమ్మా. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. కాబట్టి నువ్వు అన్నీ చేసేసి బాబా మీరే సహాయపడాలి అంటావు. సరేలే తల్లి, ఇప్పుడైనా నీ బాబాని గుర్తుంచుకున్నావు, అదే నాకు సంతోషం. నీ తండ్రిగా నా బాధ్యతమ్మా. నువ్వు నన్ను తండ్రిగా భావించి నన్ను వేడుకున్న తర్వాత నీకు సహాయం చేయటం నా బాధ్యత తల్లి. తప్పకుండా ప్రతిక్షణం నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నీ వెంటే ఉండి నీ తప్పు ఒప్పులను, నీ ఒడిదుడుకులను సరిచేస్తూ ఉంటాను. ఉంచాలి కదమ్మా. ఇలా వేదన మీద వేదన పడి ఏం సాధిస్తావు చెప్పు. అనేది నీ మనసును కట్టిపడవేసే వల లాంటిది. ఆ వల నుంచి బయటికి రా తల్లి. నా అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల నీకు అన్నీ సరైపోతాయి తల్లి. బాబా నీ అనుగ్రహం నాకు కలుగుతుందా అనే సందేహమే నీకు వద్దమ్మా. నువ్వు నన్ను మొక్కటం ప్రారంభించింది నేను నీకు తోడుగా ఉండటానికే తల్లి. నా అనుగ్రహం దొరికిన తర్వాతే నా దగ్గరికి వచ్చావు. నేను నీతోనే ఉన్నానమ్మా. నా పాదాలు తాకిన నీకు అన్ని పాపాలు హరించుకుపోతాయి తల్లి. నా పాదాల చెంత చేరగానే నీ అన్ని పాపాలు తొలగిపోతాయమ్మా. నువ్వు కృంగిపోవటానికి, దిగులు చెందటానికి ఏమీ లేదు. నువ్వు అనుకునే ఆ విషయం ఖచ్చితంగా, నిశ్చయంగా, తప్పకుండా నెరవేరుతుంది. నేను చెప్పే మాట వినగలుగుతున్నావు అంటే నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం నీకు ఆనందకరంగా మారబోతుంది తల్లి. నీ మనసు కుదుటపడిందా అమ్మా? అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికిందా తల్లి? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం వచ్చింది కదమ్మా. ఇక నుంచి సంతోషంగా, ఆనందంగా సకల సంపదలతో ఉంటావమ్మా. ప్రస్తుత పరిస్థితి చూసి కలవరపడకు, కంగారు పడకు. రాబోయే మంచి రోజుల గురించి తలుచుకుని ఆనందపడు, నమ్మకంతో ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ బాబా తండ్రి ఉండగా భయం ఎందుకు? సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.